మీరు ఎస్టీ సామాజిక వర్గమా?
ఎస్టీలో
ఎస్టీలో
ఎస్టీ ఎస్టీ యానాది.
యానాది యానాది.
యానాదులు. మరి యానాది సామాజిక వర్గము, మీరు గేదెలు
వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేసుకుంటూ గేదెలు పెంచుకుంటారు.
గేదెలు మేపుకొని పాల నాలుగు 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 రెండు నాలుగు నాలుగు అండి.
ఎన్ని గేదెలు పెంచుకున్నారు? మీకు ఎన్ని ఉన్నాయి? నాలుగు. ఇట్లాంటి ఇది పడ్డదూడ కదా ఇది, అవి పాలదోళ్ళు. నాలుగు నాలుగంటే ఒక్కొక్కటి మీకు లక్ష పైనే ఉంటుంది కదా.
నాలుగు లక్ష రూపాయలు చేస్తుంది ఒక్కొక్కటి.
ఎట్లా మరి మీకు డబ్బులు
ఏం చేస్తాను,
అంతంత డబ్బులు మరి ఎట్లా అప్పు చేసి కొనుక్కున్నారా?
అప్పు చేసి ఒకటి కొనుక్కున్నాము. కదిమాయి ఇంటి ఇట్లా దూడలు పెంచుతా పెద్ద చేసుకుంటా దాదాపు నేను వయసు వచ్చిన కానీ
పెద్ద చేసుకుంటా పెంచుకుంటా పెంచారు.
రెక్కల రెక్కల కష్టం మీద
మేపుకుంటానే ఉండ.
ఇప్పుడు ఆ గేదెలు ఒక్కొక్కటి లక్ష లక్ష ఇరవై వేలు అట్లా ఉంటుందా? ఎన్ని గేదెలు?
లక్ష నాలుగు అండి.
ఎన్ని గేదెలు అవి? నాలుగు గేదెలు. అబ్బాయి తోలుకొని పోయాడు ఒక దూడ, పాల దూడను.
అవి ఇంటికాడ ఉండయి.
పాలదోళ్ళు ఇంటికాడ ఉండి అవి ఎల్లో వెళ్తే
ఓకే.
సూడిది
దీన్ని మాత్రం అప్పుడు నీళ్ళ కోసం లోపల దిగినాయండి కాలువ వంచికి.
ఏమైంది అది?
ఆ పాతకాలం వంతిని అది డెక్కు బట్టి అప్పుడు బాగా మేసుకుంటూ వెళ్ళి ఆడ నీళ్ళ కోసం దిగేవాటికి ఆ డెక్కులోకి వెళ్ళిపోయి కాలువ బాగా పైకి లేచింది, గుర్రపు డెక్కులోకి వెళ్ళిపోయి
గుర్రపు డెక్కలోకి వెళ్ళినాయి. గుర్రపు డెక్క తీసేయలేదా వాళ్ళు?
ఎవరు తీయలేదండి.
వాళ్ళు డబ్బులు బాగా తీసుకుంటున్నారు కదా, గుర్రపు డెక్క సంపాదిస్తా.
చాలా
ఏం కాదులే కానివ్వండి,
దాన్ని
వంతెన కానుండి
ఏం కాదు.
డెక్కు డెక్కు అడ్డం పట్టేసింది, వంతిని పట్టేసి
మూలడం కాడికి ఉంది అయ్యగారు.
గుర్రపు డెక్కలో ఇరుక్కొని చనిపోయినాయి.
చనిపోయింది.
పైకి అనలేకపోయింది సార్.
మరి ప్రభుత్వం మీకేమన్నా ఆర్థిక సాయం ఏమన్నా అందించిందా?
మేము సేవల నుంచి డాక్టర్ గారు చేయండి పెద్ద ఆయన ఫోటోలు తీసుకొని రాసుకొని వెళ్ళారండి. ఎంఆర్ఆర్ ఆఫీసులో ఒక లెటర్ కూడా ఇచ్చాము.
ప్రభుత్వం నుంచి ఏమన్నా ఇంతవరకు ఏం రాలా?
మా ఇంకేం రాలేదండి.
ఇరిగేషన్ వాళ్ళు ఏమన్నా, డ్రైన్స్ వాళ్ళు ఏమన్నా డబ్బులు ఏమన్నా ఇచ్చారా మీకు?
ఎవళ్ళు రూపాయి పడలేదండి, ఎవళ్ళు చేయలేదు,
ఎటువంటి ఆర్థిక సాయం చేయలే. కానీ వాళ్ళు మాత్రం గుర్రపు డెక్క తీసేస్తామని డబ్బులుగా తీసుకుంటున్నారు, కాంట్రాక్టర్లు డబ్బులు తీసుకుంటున్నారు. పైన ఏదో మందు ఊరకట్ల కొట్టేసేసి గుర్రపు డెక్క తీసేయకుండా మొత్తం ఈ కాలువలన్నీ కూడా, డ్రైన్స్ అన్నీ కూడా అలానే గుర్రపు డెక్క పెట్టుకొని చేస్తూ ఉన్నారు. మీకు సుమారు మూడు లక్షల యాభై వేల రూపాయల దాకా నష్టం వాటిల్లింది. మరి కేసు పెట్టారా మీరు?
లేదండి.
మరి గుర్రపు డెక్క మీరు కేసు పెట్టాలి కదా. ఎవరైతే గుర్రపు డెక్క పెంచి వాటిని తీసేయాలో వాళ్ళ మీద కేసు పెడితే ఆ గుర్రపు డెక్క లేకుండా చేస్తారు వాళ్ళు. ఈరోజు మీ కుటుంబం ఒక ఎస్టీ సామాజిక వర్గం, మీ కుటుంబం ఇంత నష్టం జరగడానికి ఖచ్చితంగా ఇది ప్రభుత్వం, డ్రైన్స్ ఇరిగేషన్ వాళ్ళు చేసిన, ఇంజనీర్లు అధికారులు చేసినటువంటి తప్పిదం, అక్కడ చేసినటువంటి కాంట్రాక్టర్ చేసినటువంటి తప్పిదమే ఇది. మొన్న నేను ఇలానే ఉందని చెప్పేసి భట్టిప్రోలు మండలంలో అక్కడ అద్దేపల్లి నుంచి కనగాలు వెళ్ళేటువంటి డ్రైన్లో నేను దిగి, ఈ తూటుకాడు ఉంది, గుర్రపు డెక్క ఉంది, ఈ కా గుర్రపు డెక్కను తీసేయండి అని నేను చెప్తే ఇంతవరకు అది బాగు చేయలే.
మళ్ళీ చేస్తాం, మళ్ళీ చేస్తాం.
మరుసటి రోజే మీ చనిపోయినాయి.
అదే ఈ శనివారం కూడా పోయిన శనివారం
నేను వద్దామని అనుకుంటే నేను వద్దామని అనుకుంటే వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు, మరి వాళ్ళు ప్రభుత్వం వాళ్ళు వచ్చి ఏమైనా సాయం అందుద్దేమో అని అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి పోనీలే పాపం వాళ్ళకి నేను వస్తే వాళ్ళకి సాయం అందకుండా పోద్దేమోనని నేను మీ దగ్గరికి రాలేకపోయా. ఏమన్నా సాయం అందిందా మీకు?
ఇప్పుడు వరకు ఏం అందలేదయ్యా.
పార్టీ వాళ్ళు ఇవ్వలేదు, ప్రభుత్వం ఇవ్వలేదు, రాసుకొని వెళ్ళారు.
ఎవరు ఎవరు రాసుకెళ్ళారు అంతవరకు డాక్టర్ గారు.
కేసు అవ్వాలా దీని మీద? కేసులు ఎవరైతే గుర్రపుడెక్క అక్కడ పెట్టారో కేసు అవ్వాలి అక్కడ.
ఇందులో ఉన్నాయి.
ఏ ఆ అధికారులు నిర్లక్ష్యంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసు పెట్టాల. నేను అందరికీ చెప్తున్నా, ఈరోజు ఈ కుటుంబానికి జరిగిన అన్యాయం వేమూరు నియోజకవర్గంలో చాలా కుటుంబాలకి, రైతు కుటుంబాలకి ఈ డ్రైన్స్లో గుర్రపుడెక్క తీసివేయకపోవడం వలన క్రిందికి నీరు పోకుండా ఆగిపోతూ వ్యవసాయ భూములన్నింటినీ కూడా వర్షాలు పడితే వాటిల్లో వ్యవసాయ భూముల్లోకి వచ్చి వరి పంట రాకుండా జరుగుతూ ఉంది.
వ్యవసాయ భూములు
అందుకని ఈ కుటుంబానికి జరిగిన అన్యాయం అద్దేపల్లిలో అక్కడ ఉండేటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ అద్దేపల్లి కనగాల డ్రైన్కి సంబంధించి అక్కడ కూడా పది రోజుల క్రితం చెప్పడం జరిగింది గుర్రపుడెక్క తీసేయమని, అది తీసేయలేదు.
గేదెలు కూడా
కాబట్టి రేపు గురువారం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క డ్రైన్ కాలువల్లో ఇటువంటి గుర్రపుడెక్క కానీ, వేస్ట్ వ్యర్థ పదార్థాలు కానీ, చెట్లు కానీ అందులో ఉన్న వాటిల్ని క్లీన్ చేయకపోతే అధికారులకు చెప్తున్నాను, కూటమి ప్రభుత్వానికి చెప్తున్నాను, ఖచ్చితంగా రేపు గురువారం నీళ్ళల్లో దిగి అదే డ్రైన్ కాలువలో దిగి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేమూరు నియోజకవర్గ నాయకులు అందరం రైతులతో పాటు జలదీక్ష చేయడానికి మేము సిద్ధపడుతున్నాం.
ఆగు ఒక్క నిమిషం.
మీకు చెప్తున్నాం, మీకు హెచ్చరిస్తున్నాం. రేపు గురువారం అద్దేపల్లిలో అద్దేపల్లి కనగాల డ్రైన్లో దిగి జల జలదీక్ష చేస్తున్నాం. ఈ లోపు ఖచ్చితంగా మీరు వేమూరు నియోజకవర్గంలో ఉండేటువంటి అన్ని డ్రైన్స్లో కూడా గుర్రపు డెక్క తీసుకొని తీసేసే పని మీరు చేయండి. తర తీసివేయకపోతే తర్వాత అన్ని కాలువలు పరిశీలిస్తాం. ఖచ్చితంగా మీ యొక్క తెలుగు ఈ కూటమి ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గాలని, ఆ అమరావతి అమరావతి అని చెప్పేసి రైతుల్ని ఏ రకంగా నాశనం చేస్తున్నారో ప్రజల దృష్టికి వెళ్ళేటట్లుగా చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. అధికారులు మీరు ఇక్కడ మీ యొక్క లంచాల కోసం, మీ కమిషన్ల కోసం కాంట్రాక్టర్లకు ఇచ్చి కాలువలు గుర్రపటెక్క ఉండేటువంటి డ్రైన్ కాలువలు కానీ పంట కాలువలు కానీ బాగులే చేయకుండా మీ యొక్క కమిషన్ల కోసం రైతుల యొక్క జీవన విధానాన్ని, రైతుల్ని
ఇల్లు పాడిగేదలు
పాడి పశువులకు సంబంధించి ఇబ్బంది జరగకుండా రైతుల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారో, నష్టానికి గురి చేస్తున్నారో ఇది మంచిది కాదని చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించాల్సినటువంటిది వస్తుంది. డ్రైన్స్ డిఈ గారికి చేశా, ఆయన ఏదేదో చెప్తారు కానీ పని మాత్రం మొదలుపెట్టరు. ఏఈ గారికి చేశా, ఇరిగేషన్ గుంటూరు ఎస్సీ గారికి చేశా, వీళ్ళందరూ కూడా కమిషన్ల కోసం చేస్తున్నారు, కాంట్రాక్టులను బతికించడం కోసం చేస్తున్నారు. ఖచ్చితంగా వేమూరు నియోజకవర్గంలో ఉండేటువంటి రైతులను మాత్రం వాళ్ళు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి చెప్తా ఉన్నా. రేపు గురువారం వేమూరు నియోజకవర్గంలో ఉండేటువంటి రైతులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు మీకోసం పనిచేయడానికి మేము జలదీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు అందరూ కూడా అద్దేపల్లి వచ్చి ఆ యొక్క జలదీక్షలో పాల్గొనాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
వద్దులారా అశోక్. అగయా అగో వద్దులారా అశోక్.
Thank you.